Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ సీక్రెట్ ఏజెంట్స్, రచన పివి రామశర్మ గారు. ముల్లపూడి హా వెంకటరమణ హాస్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. కథ మొదలు పెడదాం. అబ్బబ్బా, దిక్కుమాలిన ఉద్యోగం, ఎంత చేసినా తరగని గాడిద చాకిరి. ప్రతి పనికి నేనే దొరుకుతాను మా బాస్ గాడికి. రిజైన్ ఇచ్చేద్దామన్నంత తిక్కగా ఉంది. రిజైన్ చేస్తే మున్ముందు ఎలా బ్రతికి చావాలి? ఈ దరిద్రపు ఉద్యోగం తప్ప ఇంకే పని చేత కాదాయే, చిచ్చి అంటూ ఓ రోజు ఇంట్లోకి వస్తూనే ఏక బిగిని తనని తాను తిట్టుకుంటూ సోఫాలో కూలబడ్డాడు వెంకీ అని పిలువబడే వెంకట కిష్టప్ప. అప్పటికి టైం తొమ్మిదిన్నర కావస్తుంది. పిల్లలు నిద్రావస్థలో ఉన్నవాళ్ళు కాస్త తండ్రి అరుపుల్లాంటి మాటలకి ఉలిక్కిపడి లేచారు. అమ్మా, నాన్నగారికి ఏమైందే? మాలాగే హోంవర్క్ చేయలేదని వాళ్ళ ఆఫీస్లో కూడా తిట్టి ఎండలో నిలబెట్టారా అని అడిగింది కూతురు. షూ, మాట్లాడకుండా పడుకో. అసలే నాన్నగారు చిరాగ్గా ఉన్నారు, నీ మాటలు వింటే నీ పని పడతారు అని కూతుర్ని కసిరి మంచినీళ్ళు పట్టుకొచ్చి భర్తకి ఇచ్చింది శాంత శాంతంగా. తరువాత కాఫీ ఇవ్వనా అని అడిగింది. ఆయన స్వగతపు తిట్లతో నాకే సంబంధం లేదన్నట్టు ఓరకంట భార్య మొహంలోకి చూస్తూ, ఆ మొహం ఏ భావాలు పలకని కొత్త హీరోయిన్ మొహంలా ఉండడంతో పోన్లే శాంత శాంతంగానే ఉంది అనుకుని, కొంచెం ఇవ్వు, త్వరగా స్నానం చేసి వచ్చి భోజనం చేసేస్తా అన్నాడు. పాపం శాంత ఆఫీసులో ఎంత పని ఒత్తిడి లేకపోతే ఇంత మదన పడతారు అనుకుని సమాధానపడింది. అది మొదలు రోజు. వెంకటకిష్టప్ప ఇదే సీన్ రిపీట్ చేస్తున్నాడు. ఓ రోజు అలసటగా సోఫాలో వాలిపోతూ, ఇంకో రోజు తలనొప్పని కణతలు రుద్దుకుంటూ. చూసి చూసి ఓ రోజు శాంత ఎందుకింత లేట్ అవుతుంది అని అడగడంతో, ఆఫీస్లో పని ఒత్తిడి, బాస్ మారాడు, చంపుకు తింటున్నాడు అని చెప్పి ఆపై ధైర్యంగా రోజు ఇంటికి ఆలస్యంగా వస్తూ వస్తూనే అదిగో అలా స్వగత సనుగుళ్ళు మొదలుపెట్టాడు. భార్య ఏమీ అనకముందే మనల్ని మనమే ముందుగా తిట్టేసుకుంటే ఆపై యుద్ధాలు జరగవని అతని నమ్మకం. అది బాగానే పనిచేసింది. పంటి నొప్పికి సెన్సోడైన్ టూత్పేస్ట్లా, నడుం నొప్పికి వోలిని స్ప్రేలాగా కొన్నాళ్ళు గడిచాక ఆ రోజు అలానే సనుగుడు మొదలెట్టాడు. అంతా శాంతంగా విన్న శాంత ఎప్పట్లానే కాఫీ ఇస్తూ, అదేంటోనండి మీ కొలీగ్స్ నరసింహం, కోదండరాం, రమణమూర్తి గారు కూడా ఇంట్లో ఇలానే సనుగుతున్నారట. మీ అందరికీ గొప్ప కష్టం ఒక్కసారి వచ్చి పడిందండి పాపం. పైగా మీకింత వర్క్ అప్పచెప్పి మీ బాస్ మాత్రం ఆరింటికే ఇంటికెళ్ళిపోతున్నట్టగా అని అడిగింది శాంత మెల్లిగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా. అయినా భార్య డైనమైట్ పేల్చినట్టనిపించి తుల్లిపడి అదేంటి, నీకెలా తెలుసు ఈ విషయాలు అని అడిగాడు అయోమయంగా. రేపు మీ కొలీగ్స్ని అడిగి చూడండి, వాళ్ళు చెప్పలేకపోతే నేను చెప్తా అంది శాంతి మొహంలో ఏ భావం లేకుండా. అబ్బా, నీలా బ్లాంక్ ఫేస్ పెట్టేవారెవరూ సినీ రంగంలోనే లేరే. నీకు ఈ విషయంలో ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే. కానీ ఎలాంటి ఆస్కారం లేదే అనుకుని గప్చుప్గా ఊరుకున్నాడు వెంకీ. మర్నాడు ఆఫీస్కెళ్తూనే అర్జెంటుగా ఈ విషయం స్నేహితులతో చర్చించాడు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇదే సీన్ జరిగినట్టు చెప్పారు. ఎందువల్ల వాళ్ళ భార్యలు అలా అడిగారు అన్నది వాళ్ళు చెప్పలేదట. ఆ రోజు రాత్రి ఇంటికొస్తూనే భార్యని అడిగాడు వెంకీ. మా వాళ్ళని వాళ్ళ ఆవిడలు ఇలానే అడిగారట. ఏ మలయాళం సినిమానో చూస్తున్నట్టు మాకేం అర్థం కావట్లే. సస్పెన్స్ మాని అసలు విషయం చెప్పు అని. సింపుల్, మన పని మనిషి రాజ్యం వాళ్ళ అక్క రత్నం మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్లల్లో కూడా గత వారం అనుకోకుండా పనిలో కుదిరిందట. ఆ రత్నం మొగుడు సింహాచలం మీ ఆఫీస్లోనే అటెండర్ అట. ఈ పని మనుషులందరికీ ఓ వాట్సాప్ గ్రూప్ ఉందిలేండి, అందులో ఇది వైరల్ అయ్యింది. ఇకపై వాళ్ళే మా సీక్రెట్ ఏజెంట్స్, జాగ్రత్త. ఇంతకీ ఆ వైరల్ ఏమిటంటే, మీరంతా ఆఫీస్లో అంత కష్టపడి పనిచేస్తు చేస్తున్న పని చతుర్ముఖ పారాయణమట కదా అంది శాంత నడుం చుట్టూ చీర కొంగును బిగిస్తూ. వెంకీ ఇంకా నీ నీ టెంకి పగులుతుంది అన్నట్టు బాహుబలిలో దేవసేనలా చూస్తూ. బ్లాంక్ ఫేస్ అనుకున్న భార్య మొహంలో ఆ భావాన్ని చూసి బిక్కచచ్చి ఇన్నాళ్ళుగా ఆడుతున్న పోలీసులకే దొరకలేదు, మీ మీకిలా దొరికిపోయామేమిటి అనుకుంటూ దొంగ చూపులు చూశాడు వెంకటకిష్టప్ప ఉరఫ్ వెంకీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.